నాకు ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు రచనారెడ్డి, చిన్న కూతురు సాయి ప్రేమితారెడ్డి. నాకు ఇద్దరు ఆడపిల్లలు తప్ప మగపిల్లలు ఎవరూ లేరు. నా వారసులు వీళ్ళిద్దరే.
ఇదంతా కాదండి, నేను డీఎన్ఏ టెస్ట్కి రెడీగా ఉన్నాను. నానా, నువ్వు రెడీగా ఉన్నావా? రా, I will prove that I'm your son. అంతే నాకు కావాల్సింది, ఇంకేం లేదు. నేను నీ ఆస్తి అడగట్లేదు, నీ రాజకీయ వారసత్వం అడగట్లేదు. I just want this. I hope you understand నాన్న. Thank you.
అయ్యా శివచరణ్ రెడ్డి, మీ అమ్మ భర్త వెంకటకొండారెడ్డి. మీ అమ్మ భర్త వెంకటకొండారెడ్డి అయినప్పుడు మీ తండ్రి ఎవరు? వెంకటకొండారెడ్డి. అమ్మ కొడుకు ఇద్దరు డబ్బులు కొరికి నన్ను బ్లాక్మెయిల్ చేయటానికి మీరు ప్రయత్నిస్తున్నది సబబుగా లేదు. ఇది మీకు సబబు కాదు.
ఇప్పుడు ఇంకో విషయము, ఆ ఊరికి వెళ్ళి కనుక్కోండి అన్నారు కదా, ఆ ఊరికి వెళ్ళి నేను మీడియా వాళ్ళు అడుగుతున్నాను, వెళ్ళి కనుక్కోండి. ఇప్పుడు నేను ఏం చెప్పానో అదే చెప్తారు జనాలు. Because నేను ఏం చెప్పింది అదంతా ట్రూత్, అదంతా truth, fact. That is what they'll tell. నిజం కాబట్టేసి.
రాజకీయంగా ఎదుర్కోవాలంటే నన్ను డైరెక్ట్గా వచ్చి ఎదుర్కోండి. ఎదుర్కోలేక డొంక తిరుగుడు మనుషుల్ని, గాలి మనుషుల్ని తీసుకొచ్చి డొంక తిరుగుడు మాటలు మాట్లాడి టీవీలలో ఇచ్చుకుని చేసుకుంటే అది మీకు గిట్టుబాటు కాదు.
ఇప్పుడు ఇంకో విషయము, ఆ ఊరికి వెళ్ళి కనుక్కోండి అన్నారు కదా, ఆ ఊరికి వెళ్ళి నేను మీడియా వాళ్ళు అడుగుతున్నాను, వెళ్ళి కనుక్కోండి. ఇప్పుడు నేను ఏం చెప్పానో అదే చెప్తారు జనాలు. Because నేను ఏం చెప్పింది అదంతా ట్రూత్, అదంతా truth, fact. That is what they'll tell. నిజం కాబట్టేసి.
శివచరణ్ రెడ్డి, మీ అమ్మ భర్త వెంకటకొండారెడ్డి. మీ అమ్మ భర్త వెంకటకొండారెడ్డి అయినప్పుడు మీ తండ్రి ఎవరు? వెంకటకొండారెడ్డి. అమ్మ కొడుకు ఇద్దరు డబ్బులు కొరికి నన్ను బ్లాక్మెయిల్ చేయటానికి మీరు ప్రయత్నిస్తున్నది సబబుగా లేదు. ఇది మీకు సబబు కాదు.
నేను అది డైజెస్ట్ చేసుకోలేకపోయినాను. సో అందువల్లే ఏ ప్రజల ముందర తను నా కొడుకు లేరన్నారో అదే ప్రజల ముందర నా కొడుకు ఉన్నారని చెప్పాలని కోరుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాలు నాకు మా నాన్న ప్రేమ దక్కలేదు, నాన్న ప్రేమే దక్కలేదు. ఎందుకంటే నన్ను చిన్నప్పుడే హాస్టల్లో జాయిన్ చేపించేసినారు. దాని తర్వాత నా 8th class ఉన్నప్పుడు మా నాన్న మమ్మల్ని కంప్లీట్గా వదిలేసినారు. నా స్కూల్ ఫీజు కట్టేవాళ్ళు, కానీ దాని తర్వాత ఇంటికి రావడం మానేసినారు. జస్ట్ స్కూల్ ఫీజు వరకు కట్టడం అనేది తండ్రి బాధ్యత కాదనుకుంటా నేను, ఎక్కడా లేదు. తండ్రి బాధ్యత ఒక ప్రేమ చూపించాలి, ఆ ప్రేమ నాకు ఎప్పుడు దక్కలేదు. సో ఇన్ని సంవత్సరాలు నేను బయటికి రాలేదు, ఎందుకంటే ఆయన ఆరోగ్యం గురించి ఆలోచించినాను. అమ్మగారు నన్ను ఎప్పుడు ఆయన ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేవాళ్ళు, అంటే చెప్పే నన్ను పెంచినారు. సో అందువల్ల నేను ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇప్పుడు ఈ సమయంలో కూడా నేను ఆయనకి కొడుకున్నారని తెలియకపోతే నేను బతికుండ కూడా వేస్ట్. సో అందువల్లే నేను ఆయన కోరుకుంటున్నాను, దయచేసి ప్రజల ముందుకు వచ్చి చెప్పు నాన్న. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నా కొడుకు పుట్టినప్పుడు కూడా నా కొడుకుని చూడడానికి కూడా రాలేదు, నాకు పెళ్ళైనప్పుడు కూడా రాలేదు. ఇన్ని విషయాల్లోనూ నేను గమ్మున ఉండిపోయినాను, ఇన్ని విషయాల్లో కూడా నేను సైలెంట్ అయిపోయినాను. కానీ ఈరోజు కేవలం ఆ స్టేట్మెంట్ వల్లే నేను బయటకు వస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో నాన్న దయచేసి జనాల ముందుకు వచ్చి ఒప్పుకొని నీ కొడుకు అనేసి. అంతకు మించి నాకు ఇంకేం పర్లేదు. నేనేమి రాజకీయం వారసత్వం కోరుకోవట్లేదు, నీ ఆస్తి కోరుకోవట్లేదు, కేవలం ఇది మాత్రం చెయ్యి, అంతే నాన్న.